ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశివారు ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే మంచిది? అయితే వృషభ రాశివారు ఏ రాశికి చెందిన వ్యక్తులను పెళ్లి చేసుకుంటే వారి జీవితం ఆనందంగా సాగిపోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. అయితే ముఖ్యంగా వీరి యొక్క లక్షణాలను మనం చూసినట్లయితే కనుక క్షమాగుణాన్ని, దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే సహనం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే అది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా వీరికి సమయస్ఫూర్తి అధికంగా ఉంటుంది. తెలివితేటలతో అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి సన్నిహితులతో, స్నేహితులతో ఒకానొక సందర్భంలో వచ్చినటువంటి గొడవలు మానసికంగా వీరిని ఎంతగానో కృంగదీస్తాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డప్పుడు వారికి శివారాధన ఖచ్చితంగా మేలు చేస్తుంది. అనారోగ్య సమస్యలతో వారు ఎప్పుడైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఖచ్చితంగా ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివుడికి రుద్రాభిషేకం చేయించండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో బాల్యం నుండి కష్టాలను, ఎత్తుపల్లాలను చూస్తారు కాబట్టి జీవితానుభవం అధికంగా ఉంటుంది. అనేక రంగాల గురించినటువంటి అవగాహన కూడా ఈ వృషభ రాశి వ్యక్తుల్లో మనం ఎక్కువగా చూడవచ్చు. అయితే ముఖ్యంగా వివాహం విషయంలో కూడా వృషభ రాశి వ్యక్తులు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే వివాహం అనేది జీవితంలో చాలా ప్రధానమైంది. అయితే ఏ వ్యక్తి అయినా సరే వారికి సరిపోయే వ్యక్తిని, అంటే వారిని అర్థం చేసుకునే వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడే వారి జీవితం ఆనందంగా సాగిపోతుంది. లేకపోతే మాత్రం అనేక రకాల చిక్కులను, సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా జాతకరీత్యా జాతకాలు కలిసినప్పుడు మాత్రమే పెళ్లి చేసుకోవటం అనేది మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే రాసుల విషయంలో కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఈ రాశి వ్యక్తులనే పెళ్లి చేసుకుంటే వారి జీవితం ఆనందంగా సాగిపోతుందని కూడా చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. అయితే వృషభ రాశి వారికి సంబంధించి చూసినట్లయితే కనుక ఈ వృషభ రాశి వ్యక్తులు మృదువైన స్వభావాన్ని కలవారు. అలాగే సున్నితమైన వ్యక్తిత్వం అంటే వీరు చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంతేకాకుండా మొండి పట్టుదలను కూడా కొన్ని సందర్భాల్లో ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి కర్కాటకం లేదా వృశ్చిక రాశి గలవారిలో ఒకరిని వీరు ఎంచుకోవాలి. అంటే కర్కాటక రాశివారు విశ్వసనీయంగా ఉంటారు. అలాగే సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ యొక్క భాగస్వామి నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అలాగే వృశ్చిక రాశివారు కూడా భాగస్వామి పట్ల చాలా రక్షణాత్మక వైఖరిని కలిగి ఉంటారు. భాగస్వామికి అన్ని నిర్ణయాల్లో అనుకూలతను ప్రదర్శిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు కర్కాటక రాశి లేదా వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులను పెళ్లి చేసుకుంటే, అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వృషభ రాశికి చెందిన వ్యక్తులు మీరు కర్కాటకం లేదా వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులను సెలెక్ట్ చేసుకుంటే మీ జీవితం చాలా సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అంటే ఎప్పుడైనా సరే మనస్సులు కలిసినప్పుడే వారి యొక్క జీవితం అనేది చాలా ఆనందంగా సాగిపోతుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి చిక్కులు, సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ఒకరు ఆవేశపరులైతే కనుక ఒకరు సున్నిత స్వభావం కలవారుగా ఉండాలి, లేకపోతే ఇరువురు కూడా సున్నిత స్వభావం కలవారుగా ఉండాలి. అటువంటప్పుడే వారి యొక్క జీవితం చాలా సంతోషంగా సాగిపోతుంది. అలాగే ఎదుటి మనిషిని అర్థం చేసుకునే గుణగణాలు కూడా ఖచ్చితంగా భాగస్వాములు ఇద్దరిలో ఎవరికైనా ఒకరికైనా ఖచ్చితంగా ఉండి తీరాలి. అంటే ఇద్దరూ ఒకే రకమైన మొండి పట్టుదలను కలిగి ఉన్నారంటే మాత్రం వారి జీవితం నరకప్రాయంగా మారుతుంది. కాబట్టి ముఖ్యంగా జాతకాలు చూసుకోవటం, అలాగే ఏ రాశి వ్యక్తులు ఏ రాశి వ్యక్తులను పెళ్లి చేసుకోవాలి అనే అంశాల గురించి ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశికి చెందిన వ్యక్తులు కర్కాటకం లేదా వృశ్చిక రాశికి చెందిన భాగస్వాములను ఎంపిక చేసుకుంటే మీ జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.